ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని తొంభై ఐదవ శ్లోక వివరణ. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని. తేజోవతి అంటే తేజస్సు కలది అమ్మ. అన్ని ప్రకాశ వస్తువుల్లో వెలుగును ప్రసరింపచేసే శక్తి కలది అమ్మవారు. జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థలు అన్నింటిలో కూడా మనలో ప్రకాశించే తేజస్వరూపిణి అమ్మ. సూర్యుడు మొదలగు తేజోమూర్తులకు ఆధారభూతమైన పరమేశ్వరు నుండి వేల కోట్ల కిరణాలు ప్రసరిస్తున్నాయి. అందులో అగ్ని నూట ఎనిమిది కిరణాలు, సూర్యుడు నూట పదహారు కిరణాలు, చంద్రుడు నూట ముప్పై ఆరు కిరణాలు, మొత్తం నూట మూడు వందల అరవై ఐదు కిరణాలు గ్రహించగలిగారు. సూర్యుని వల్ల పగలు, చంద్రుని వల్ల రాత్రి, అగ్ని వల్ల సంధ్యవేళలు జరుగుతున్నాయని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. అయితే ఈ కిరణాలన్నీ కూడా శ్రీచక్రంలోని నవావరణల నుండి ప్రసరిస్తున్నాయి అని అంటున్నారు. అంటే త్రికోణంలో మూడు ఇంటూ ఐదు పదహైదు కిరణాలు, అష్టకోణంలో ఎనిమిది, అంతర్దశారంలో ఇరవై కిరణాలు, బహిర్దశారంలో అరవై, చతుర్దశారంలో యాభై ఆరు కిరణాలు, అష్టదళ పద్మంలో అరవై నాలుగు, షోడశదళ పద్మంలో నూట పన్నెండు కిరణాలు, భూపురంలో ముప్పై కిరణాలు, మొత్తం మూడు వందల అరవై ఐదు కిరణాలు. ఇవే సంవత్సరానికి రోజులన్నమాట. లలితా సహస్రనామంలోని శ్లోకాల సంఖ్య నూట ఇరవై రెండున్నర అంటే మూడు వందల అరవై ఐదు పాదాలు. ఇవే కాంతి కిరణాలుగా భావించాలి అని చెప్పారు. ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో నామాలుండే మొత్తం నూట ఎనభై రెండున్నర శ్లోకాలు, సంవత్సరానికి వెలుగు భాగానికి సంబంధించిన నూట ఎనభై రెండున్నర రోజుల కాలానికి సరిపోయే పగటి భాగాలే. ఈ వెలుగుల అమ్మవారిని తేజోవతి అంటారు. ఎవరిలో ఏ సంబంధమైన ప్రతిభ ఉన్నా ఆ ప్రతిభను సూచించే పేరుతో ఆ ప్రతిభను సూచించే అమ్మవారి పేరుతో తేజోవతి అని చెప్పవచ్చు. తర్వాతి నామం త్రినయన అంటే మూడు కన్నులు కలది అమ్మ. అమ్మకు మూడు కన్నులున్నాయి, తేజోమయమైనవి అవి కూడా. కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, ఫాలనేత్రం అగ్ని. కుడి కన్ను పగలు, ఎడమ కన్ను రాత్రి, ఫాలనేత్రం సంధికాలం. ఈ జ్ఞానమే మూడు నేత్రాలుగా కలది అమ్మ. ఈ నేత్రాల వల్ల కలిగేది కాలజ్ఞానం, అంటే తిథి, పక్షం, మాసం, ఋతువు, ఆయనం, సంవత్సరం. ఈ మూడు నేత్రాలు వరుసగా ఇడా, పింగళ, సుషుమ్న నాడులతో కూడా సమన్వయం కలిగి ఉంటాయి.
అంతేకాదు, చంద్రనేత్రము రాత్రికి, పిండోత్పత్తికి, గర్భధారణకు, స్వీకరించే గుణానికి, అస్తిత్వానికి, పోషణకు, వర్తమాన కాలానికి సంబంధించిండేది అది. సూర్యనేత్రం వచ్చేసి పగలకు, అంటే ఇచ్చే గుణానికి, రక్షణకు, భూతకాలానికి సంబంధించింది. అగ్నినేత్రం వచ్చి సంధ్యాకాలానికి, వ్యాప్తిత్వానికి, భవిష్యత్ కాలానికి, సమన్వయానికి సంబంధించింది. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు. ఈ నయనాలు ప్రతి వ్యక్తిలోని చైతన్యానికి ప్రత్యక్ష నిదర్శనం. అక్షర జ్ఞానం లేకపోయినా ఈ అక్షి జ్ఞానంతో తన భావాలను వ్యక్తపరచవచ్చు. అందుకని అమ్మవారి ఈ నామ ధ్యానం, నామ జపం చాలా శుభాలను చేకూరుస్తుంది అంటారు. భూత భవిష్యత్ వర్తమాన సమగ్ర జ్ఞానంతో అన్నింటినీ చక్కగా పరిష్కరిస్తుంది. మూడు కన్నులు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం లోలాక్షి కామరూపిణి. ముందుగా లోలాక్షి అంటే చలిస్తున్న కన్నులు కలది అని అర్థం. చంచలాక్షి, మృగాక్షి, హరిణాక్షి, కురంగాక్షి, మీనాక్షి ఇవన్నీ కూడా చలిస్తున్న కన్నులకు ఉదాహరణలు. చంచలమైన కనులు ఉండవచ్చు, కానీ చంచలమైన మనస్సు ఉండరాదు. ఇకపోతే కామరూపిణి అంటే మోహము పుట్టే రూపం కలది అని అర్థం. ఇది ఇచ్ఛాదేవి యొక్క స్వరూపం. అన్ని కోరికలు తీర్చువాడు కామేశ్వరుడు. అతని భార్య కామేశ్వరియే కామరూపిణి అని చెప్పబడుతోంది. ఈమెను కామేశ్వరుని శక్తి అని కూడా గుర్తించాలి. తన ఇష్టం వచ్చిన రూపాన్ని పొందగలిగింది కాబట్టి కామరూపిణి అనబడుతుంది. ఈ నామాన్ని లోలాక్షి కామరూపిణి అనే విధంగా ఇప్పుడు చెప్పుకున్నా మళ్ళీ మనకు ఏడు వందల తొంభై ఆరవ నామంగా కామరూపిణి అనే నామం మళ్ళీ వస్తుంది. స్త్రీలనే మోహింప చేయగల రూపము అమ్మవారిది. ఇలాంటి లక్షణమే శ్రీరాముల వారికి కూడా ఉంటుంది. అంటే పురుషులని కూడా మోహింప చేయగల రూపము రాముల వారిది. అందుకే శ్రీరామో లలితాంబిక అన్నారు. ఏ దృష్టితో చూచేవారికి ఆ దృష్టితో కనబడుతుంది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం మాలిని అంటే మాల ధరించునది, మాలికా రూపం కలది అని అర్థం. ఇక్కడ మాలిని అంటే అక్షరమాల. పరమేశ్వరుడు డమరుకం రోగించినప్పుడు వచ్చిన క్రమంలో పద్నాలుగు శబ్దాలు వచ్చాయట. అందులో నుండి యాభై అక్షరాలు వచ్చాయి. ఈ యాభై అక్షరాలు మంత్రశాస్త్రం. భౌతిక ప్రపంచంగాను వాంగ్మయ ప్రపంచంగాను కూడా వ్యక్తమయ్యేది అమ్మవారే. వాంగ్మయ ప్రపంచమంతా అక్షరాల సమాహారమే కదా. అకారాది క్షకారాంతం ఉండే అక్షరాలన్నీ ఈ హారంలో పువ్వుల లాంటివి అనుకుంటే, ఈ అక్షర సమాహార రూపంలో ఉండే అమ్మవారు మాలినిగా దర్శనమిస్తుంది.
అకారాది క్షకారాంతం మాతృకా రూపమైంది. వీటిలో ఆ నుండి హా వరకు మాలలోని పూసలు కాగా క్షకారము మేరువు లేదా కొలికి పూస. ఈ క్షకారాన్ని సంఘాత అక్షరంగా కానీ మేరువుకు సంకేతాక్షరంగా కానీ సమన్వయించి చెప్పుకున్న అక్షరమాలికగా అమ్మవారిని సూచించి చెప్పడంలో ఔచిత్యం ఏమీ కూడా దెబ్బతినదు అంటున్నారు. ఇంకా పరమేశ్వరుని జటాజూటంలో ధరించిన గంగ మాలిని అనబడుతుందట. సమస్త వస్తు జీవజాలంలో సూత్రంగా ఉండి మాలిక వలె రూపం కలది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం హంసిని. ఆడహంసతో పోల్చదగినది. మూలాధారం నుండి బ్రహ్మరంధ్రం దాకా, బ్రహ్మరంధ్రం నుండి మూలాధారం దాకా తిరిగే శ్వాసను హంస అనబడుతుంది. హకారము ఉచ్ఛ్వాసానికి శివరూపం, సకారం నిశ్వాస, ఇది శక్తి రూపం. ఉచ్ఛ్వాస నిశ్వాసలు కలిసి ఎలా ఒక రూపం అయిందో అలాగే శివశక్తులు ఒకటే రూపం అన్నమాట. ఈ శ్వాస మీద అదుపు సంపాదించగలిగిన వాడు పరమహంస అవుతాడు. అంటే ప్రాణాయామంలో ఉచ్ఛ్వాస నిశ్వాసలను బంధించగలిగిన వాడు పరమ చైతన్య స్వరూపిణి అయిన ముఖ్య ప్రాణశక్తే హంసిని అనబడుతుంది. హంస హంస సోహం హంస సోహం హంస హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. హంస హంసేతి యో బ్రూయత్ హంసో నామ సదాశివ. హంస అనే పక్షి శ్వాసకు సంకేతం. శ్వాసలోని ఉచ్ఛ్వాసం సో అక్షరాన్ని, నిశ్వాసం హం అక్షరాన్ని సూచిస్తాయని చెప్పుకున్నాం కదా ఇంతకుముందే. వీటి త్వరితగతిని గమనిస్తే సోహం హంసో అవుతుంది. అదే హంస. హంస అనే పక్షి సాధారణంగా బయట మనకు కనిపించదన్నమాట. శ్వాస ఈ శ్వాసను యోగ విద్యలో హంసతో సమన్వయిస్తారు. ఈ హంస పాలు నీళ్లు వేరు చేయగల పక్షిగా చెప్తారు. పాలు గుణాలను శాశ్వతత్వాన్ని, నీళ్లు దోషాలను తాత్కాలిక తత్వాన్ని సూచిస్తాయని సమన్వయపరుచుకుంటే ఏది గుణమో శాశ్వతమో, ఏది దోషమో తాత్కాలికమో చెప్పగల లక్షణము ఈ హంస అనే శ్వాస సాధన ద్వారా గుర్తించగలిగే స్థాయికి ఎదుగుతారు. ఇటువంటి వారినే హంస అంటారు. పరివ్రాజకులలో శ్రేష్ఠులైన వారిని పరమహంసలతో పోల్చి పరమహంస పరివ్రాజక అనే బిరుదుల బిరుదులతో వారిని పిలుస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళలో శ్రీ రామకృష్ణ పరమహంస ఈ కోవకు చెందిన వారే. ఇంకా పరమహంస యోగానంద కూడా. కాబట్టి జగన్మాత అయిన అమ్మ కూడా హంసిని.
సమాధి స్థితిలో ఉన్నప్పుడు మనసులో శ్వాస నిలుస్తుంది. ఆ స్థితిలో ఉన్న శ్వాసను మానస సరోవరంలో నిలిచిన హంసగా చెప్తూ ఉంటారు. అప్పుడు సాధకుని మనసులో ఉన్న పరమేశ్వరిని హంసిని అంటారు. తర్వాతి నామం మాత అంటే తల్లి. లక్ష్మీ బీజానికి మాత అని పేరు. కాయావరోహ క్షేత్రంలో ఉన్న దేవత మాత. వ్యక్తమైన నామ రూపాత్మక విశ్వమంతా ఎవరి గర్భంలో స్పృశించబడి, ఎవరి వలన పోషింపబడి ప్రళయకాలంలో ఎవరిలోకి లీనమవుతుందో అటువంటి జగజ్జనని అయిన అమ్మవారికి మాత అనేది బిరుదునామంగా వ్యవహరిస్తూ ఉంటారు. అమ్మవారు జీవుల ఆయుర్దాయాన్ని శ్వాసలతో కొలుస్తారట. తల్లి, భార్య తల్లి, అన్నగారి భార్య, గురువుగారి భార్య, రాజుగారి భార్య మొదలైన తల్లిగా చూడవలసిన వారిలో ఉండే మాతృస్వరూపిణి కూడా అమ్మవారే. బ్రాహ్మి, మహేశ్వర్యాది అష్ట మాతృస్వరూపిణి కాబట్టి అమ్మవారు మాత. అక్షరాలకు మూలమైన మాతృకా వర్ణ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం మలయాచలవాసిని, మలయ పర్వతమున నివసించున్నది అని అంటారు. భారతదేశాన్ని మూడు ప్రాంతాలుగా విభజిస్తే ఆయా ప్రాంతాల్లో ప్రముఖంగా ఆరాధింపబడే అమ్మవారి పేర్లు వేరువేరుగా మూడు ఉన్నాయి. అవి దేశానికి ఉత్తరంగా కాశ్మీరు ప్రాంతంలో ఉన్న అమ్మవారిని శారద అంటారు. ఇంకా ఇంకొకటి వచ్చేసి దేశానికి మధ్యగా ఉండే వింధ్య పర్వత ప్రాంతంలో ఉండే అమ్మవారి పేరు వింధ్యవాసిని. దేశానికి దక్షిణ భాగమైన కేరళ రాష్ట్రానికి చెందిన మలబారు ప్రాంతంలో ఉండే అమ్మవారిని మలయవాసిని అని ఇంకొక అమ్మవారు. ఈ మూడింటిని త్రిపురాలని, ఈ ముగ్గురి అమ్మవార్లను శక్తిత్రయమని అంటారు. ప్రస్తుత నామమైన అమ్మ మలయాచలవాసిని దక్షిణ ప్రాంతానికి చెందిన అమ్మవారు. ఇక్కడ స్వచ్ఛమైన శుద్ధ సత్వమైన ఆహ్లాదాన్ని కలిగించే మంచి వనాలుంటాయి. మనకు దక్షిణం వైపు నుండి చల్లని గాలుల ద్వారా సుఖ స్పర్శను పొందింపచేసేవే ఈ మలయమారుతాలన్నమాట. భారతదేశ దక్షిణ ప్రాంతంలో మలయ పర్వత చందన వనవాసిని అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.